నమస్కారం. ఇవాళ అచ్చంపేట నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయినటువంటి అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో నేను, నాతో పాటు హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభు గారు, అదేవిధంగా ఈ జిల్లా కోఆర్డినేటర్, హాస్పిటల్ కోఆర్డినేటర్ అయినటువంటి డాక్టర్ రామకృష్ణ గారు, తర్వాత డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ తారాసింగ్ గారు, అదేవిధంగా డాక్టర్ ప్రదీప్ ఇక్కడ నేను పీడియాట్రిషియన్. మాతో పాటుగా ఇప్పుడు ఆల్రెడీ ఈ క్యాంప్ స్టార్ట్ అయింది. ఒక నలుగురు సర్జన్స్ లోపల ఈ ఆపరేషన్ చేస్తూనే ఉన్నారు. ఇవాళ ఇది రెండవ మెగా సర్జికల్ క్యాంప్. 2024 జూన్లో 1350 రిజిస్ట్రేషన్లు అయితే 762 మందికి సర్జరీలు చేశాం. సక్సెస్ఫుల్గా ఒక్క కేసు కూడా ఫెయిల్ కాకుండా ఆ రోజు దాదాపు 45 రోజులు చేశాం, మధ్య మధ్యన గ్యాప్ ఇచ్చుకుంటూ. ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఈ 2025 ఫిబ్రవరి ఇవాళ 8వ తారీఖు ఫిబ్రవరి 8 నాడు ఈ సెకండ్ మెగా సర్జికల్ క్యాంపును స్టార్ట్ చేశాం. దాదాపుగా 650 మంది రిజిస్ట్రేషన్ అయింది. ఇంకో 200 నుంచి 300 మంది ఇంకా పెరుగుతారు. ఇవాళ ఈ క్యాంపులో మొదటి రోజు ఇప్పుడే దాదాపు ఒక 10 కేసులు చేశాం ఇప్పటికే. ఇవాళ 120 కేసులు ఇవాళ టార్గెట్ మాది. 5 మంది సర్జన్స్ పనిచేస్తూ ఉన్నాం. దాదాపు ముగ్గురు అనస్థిస్టులు, తర్వాత అసిస్టెంట్లు, థియేటర్ అసిస్టెంట్లు, తర్వాత స్టాఫ్ నర్సు, ఆయాలు, వార్డ్ బాయ్లు, ఇక్కడ అందరు దాదాపు ఒక 30 మంది టీం, 5 టీంలు దాదాపు 30 మంది కలిసి ఈ మెగా సర్జికల్ క్యాంపును నడుస్తూ ఉంది. ఇది ఇవాళ మొదటి రోజు. ఇంకా రెండవ రోజు మంగళవారం. ఈ రకంగా ఒక ఈ మంత్ మొత్తం, ఈ మంత్ కాకుండా మార్చి 15వ తారీఖు వరకు ఈ సర్జికల్ క్యాంప్ కొనసాగుతుంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు ముఖ్యంగా అచ్చంపేట నియోజకవర్గం అంటే నల్లమల్ల అడవి గుర్తొస్తుంది. అత్యంత వెనుకబడ్డటువంటి ప్రాంతం. చాలామంది సుదూర ప్రాంతాలకు వెళ్ళలేక, డబ్బులు ఖర్చు పెట్టుకోలేక బీద ప్రజలు ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక సువర్ణ అవకాశం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు ఎవరు డాక్టర్ దామోదర్ రాజనరసింహ గారు, మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత ఈ జిల్లా మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా ఈ నాగర్ కర్నూలు లోక్సభ సభ్యులు పెద్దలు డాక్టర్ మల్లురవి గారి సహాయ సహకారాలతోటి ఈ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం 2 సార్లు నిర్వహించాలనే ఒక ఆలోచన ఉంది. దానిలో భాగంగానే ఇది రెండవ మెగా సర్జికల్ క్యాంపు ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ ఎవరైతే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కానీ అచ్చంపేట నియోజకవర్గ ప్రజలతో పాటు నాగర్ కర్నూలు కానీ, కొల్లాపూర్ కానీ, లేకుంటే దేవరకొండ కానీ, కల్వకుర్తి కానీ ఈ ప్రాంతాల నుంచి కూడా లాస్ట్ క్యాంపులో దాదాపు 150 నుంచి 200 మందికి ఆపరేషన్ చేశాం. మళ్ళీ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా ఆపరేషన్ చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. మనంతా ఒక టీం, మేమంతా కొలీగ్స్ కాబట్టి నేను ఎమ్మెల్యే కాకముందు కూడా మా టీం అంతా కూడా కలిసి పనిచేసినటువంటి అనుభవం ఉంది. ఇక్కడ ఒక మంచి సోదరి భావంతో ఒక మంచి ఒక గుడ్ అట్మాస్ఫియర్లో ఈ క్యాంపు జరుగుతూ ఉంది. ఈ క్యాంపులో ఉన్నటువంటి వాళ్లకు ఎవరైతే ఆపరేషన్ కావాలని ఈ హాస్పిటల్కి వస్తారో వాళ్ళకు ఉచితంగానే ఆపరేషన్, ఉచితంగానే మందులు, ఉచితంగానే ఫుడ్. ఒక పేషెంట్కు తరపున ఇద్దరికి పెడుతున్నాం, పేషెంట్, పేషెంట్ అటెండెంట్ ఇద్దరు కూడా ఫుడ్ పెట్టే అవకాశం ఉంది. పెట్టాం, గతంలో కూడా పెట్టాం. మరి మీ ప్రజలకు ఒక విజ్ఞప్తి ఏమిటంటే, ఈ అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా యాజ్ ఏ ఎమ్మెల్యేగా, యాజ్ ఏ డాక్టర్గా నా విజ్ఞప్తి ఏమిటంటే, మీరు గర్భసంచి ఆపరేషన్ కానీ, హెర్నియా కానీ, అపెండిసైటిస్ కానీ, లేకపోతే నేను సిజేరియన్ సెక్షన్ కానీ, హిస్టరెక్టమీ కానీ, లోపల కంతులు గడ్డలు ఏ ఉన్నా కానీ ఈ హాస్పిటల్లో చేయగలిగినటువంటి ఆపరేషన్ అన్నీ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు వారి ఆశీర్వాదంతో ఈ క్యాంపును కండక్ట్ చేశాం. కాబట్టి ఈ నల్లమల్ల ప్రాంత ప్రజలందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఒకవేళ ఇక్కడ మీరు వచ్చేసినట్లయితే ఇక్కడ ఈ ఆపరేషను ఇక్కడ చేయలేకపోయినా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కానీ, లేకపోతే గాంధీ జనరల్ హాస్పిటల్ కానీ, లేకపోతే మెటర్నిటీ జనరల్ హాస్పిటల్, వీటితో పాటుగా ఇంకా NIMS, Nizam Institute of Medical Sciences ఏదైతే ఉందో పంజగుట్టలో, అక్కడ కూడా పంపించి ఖర్చు లేకుండా ఉచితంగానే ఆపరేషన్ చేయించుకునే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటా ఉన్నాం. కాబట్టి దీనికి సహకరిస్తున్నటువంటి మా డాక్టర్స్కు, అదేవిధంగా నాన్ మెడికల్ స్టాఫ్కు, అదేవిధంగా ఇంకా టెక్నికల్ స్టాఫ్కు, వాళ్ళతో పాటు మా విలేకరులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. ఈ క్యాంపు దాదాపు ఒక నెల రోజుల పాటు కొనసాగుతుంది. దయచేసి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే వాళ్ళందరూ కూడా రేపటి నుంచి కూడా మళ్ళీ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళకి ఆపరేషన్ చేస్తామని కూడా మీ అందరికీ తెలియపరుస్తూ మరొకసారి మా టీంకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.